Audio Jungle.
Thank you so
sir, side ఉండండి, సైడ్. సార్, అన్న, వెనక్కి.
Kishore Kumar Garu, Director, RV Associates, we request you to kindly come forward and felicitate our Honorable Shri Bhatti Vikramarka Garu, Deputy CM, Finance and Planning Energy, with a shawl and next, Singh Ji, Executive Director, and kindly felicitate to please come forward and with a memento. Thank you so much. Appreciation from the entire team of LE Associates to you, sir. Of Srimati. We request all our audiences and we will now request
ఆలోచనతోనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడిప్పుడే పరిస్థితులన్నీ చక్కబడతా ఉన్నాయి. భవిష్యత్తులో మీకు ఆ ఇబ్బందులన్నింటినీ కూడా త్వరితగతిన ఇబ్బందులు అధిగమించడానికి చేయాల్సిన ప్రయత్నం అంతా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తాను. అంటే మేము కాంట్రాక్టర్స్ కానీ రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములు అయితేనే ఈ రాష్ట్రం తెలంగాణ రైతుకి ఉపయోగపడతారు. వాళ్ళు మీరు చెప్పినటువంటి అంశాలు, బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి అంశాలు కూడా మేము తప్పనిసరిగా ఆలోచన చేస్తాం. 120 ప్లాంట్స్ ఉన్నాయని మీరు చెప్పినటువంటి ప్లాంట్స్ కానీ, ఒక ప్లాంట్ పెట్టడానికి 8 నుంచి 10 క్రోర్స్ అవుతుందని, దీంట్లో చాలా మంది ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ చేస్తున్నాం. ఒక్కసారి హైబ్రిడ్ యాప్ ఈ మోడ్లో పోతే మా అందరి పరిస్థితి ఏంటి, మీరు మా గురించి కూడా ఆలోచన చేయండి. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం హ్యూమన్ టచ్తోనే వీటన్నిటిని కూడా పరిశీలన చేస్తుంది. మరి ముఖ్యంగా కోమటిరెడ్డి గారు, సీతక్క గారు వారు పనిచేసే విధానం, వారి శాటిలైట్స్ అని, కొన్ని వైడనింగ్ అని, ఫోర్ లేన్ అని, గ్రామాల నుంచి మండలానికి, మండలాల నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కి, జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి రాష్ట్ర రాజధానికి ప్రణాళిక తయారు చేసుకుని ఉన్నాము. ఈ వెళ్ళే క్రమంలో కొన్ని చోట్ల ఫోర్ లైన్ చేసుకోవాల్సినటువంటి రోడ్లు కూడా కొన్ని మిస్ అయినట్టుగా ఈ తీసుకొచ్చారు. వాటిని కూడా అవసరమైన చోట్ల, అంటే ఎక్కడెక్కడైతే మండల హెడ్ క్వార్టర్స్ నుంచో జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచో రాష్ట్ర రాజధానికి మిగతా ప్రాంతాలకి బాగా ట్రాఫిక్ ఉండే చేయాల్సి వచ్చినప్పుడు ట్రాఫిక్ దృష్టిలో పెట్టుకుని అవసరమైతే ఫోర్ లైన్ కూడా చేసి కొన్నింటిని మళ్ళీ రెక్టిఫై చేసుకొని క్యాబినెట్లో అప్రూవ్ చేసుకొని మళ్ళీ ముందుకు పోతా ఉన్నాం. దీని గురించి మంత్రి గారికి నేను ప్రత్యేకంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరొకసారి మీరంతా లిస్ట్ చూసుకొని ఎక్కడెక్కడైతే అవసరం ఉందనుకుంటారో వాటిని మీ శాఖ ద్వారా మళ్ళీ అసెస్మెంట్ చేయించుకొని నెక్స్ట్ క్యాబినెట్ కొన్ని తీసుకుని వచ్చి వాటి అవసరం దగ్గర మార్పులు చేర్పులు చేసుకోవడానికి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదని నేను భావిస్తా ఉన్నాను. అట్లాగే నేను బ్యాంకర్స్ కూడా I really appreciate the SLBC leader. While speaking, he said, "No, we are very happy for the government which has come up forward going for the road with the ham model." మీరు చెప్పినటువంటి మాటలు నేను పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాను. Welcome the banking sector in the state of Telangana very well understood the scheme of Telangana state, and you are all come forward to extend all your cooperation for the ongoing works and to the contractors also. So రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము చెప్పగలిగేది మీకు కానీ వారికి కానీ, ఈ ham ద్వారా తీసుకున్నటువంటి వర్క్స్లో డెఫినెట్గా మేమంతా ఫండ్స్ మొబిలైజేషన్ కోసం సీరియస్గా ప్లాన్ చేసుకుంటున్నాం. భవిష్యత్తులో పెద్దగా ఇబ్బంది లేకుండానే ఆ చేసినటువంటి పనులు 40% రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేయాల్సింది ఉందో దానికి మేము ఎక్కడ ఒక్క నెల కూడా ఆలస్యం కాకుండా బ్యాంక్ కట్టాల్సిన డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం నిత్యం కడుతూనే వస్తాం. రాష్ట్ర ప్రభుత్వానికి మీరు చేసేటువంటి lending, it is a safe lending. So రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి శాఖల ద్వారా for the development of the state, దీని ద్వారా ఇక్కడ జీడిపి పెరుగుతుంది. జీడిపి పెరిగితే మా రీపేమెంట్ కెపాసిటీ పెరిగితే మీరు ఇచ్చిన డబ్బు కూడా అసలుతో పాటు వడ్డీ కూడా మీకు సక్రమంగా వచ్చి మీరు కూడా లాభంలోకి వస్తారు. దయచేసి ఆ దిశలో మీరు ఆలోచన చేసి వచ్చిన మీ అందరూ కూడా అభినందిస్తాం. కాంట్రాక్టర్స్ అందరినీ కూడా, వెంకటరెడ్డి గారు ఇంజనీరింగ్ చేశారు, సివిల్ ఇంజనీర్. సో మీరు ఏదైనా టెక్నికల్గా గురించి చెప్తే మాలాంటి వాళ్ళకి అర్థం కాకపోయినా వెంకటరెడ్డి గారికి మాత్రం సివిల్ ఇంజనీర్ కాబట్టి వారు పూర్తిగా అవగాహన ఉంది. మీరు చెప్పినటువంటి టెక్నికల్ బ్యాక్గ్రౌండ్తో ఉన్నటువంటి సమస్యలు ఏమని చెప్తే వారు డెఫినెట్గా అర్థం చేసుకుంటారు.
One year Same single lane ని రెన్యువల్ చేస్తే ట్రాఫిక్ ఎక్కువ ఉంది.
yeah.
అందుకనే డబుల్ ప్రపోజల్ పెట్టాం.
అదే ఇందాక
Why they change? We discuss, we in the next cabinet meeting.
అదే ఇందాక మాట్లాడేటప్పుడు కూడా చెప్పాను, దాన్ని విన్నాను, మీరు కూడా కూర్చున్నప్పుడు చెప్పారు. అందుకోసం నేను మాట్లాడేటప్పుడు కూడా చెప్పాను. నేను అక్కడక్కడ అటువంటి ఏదైనా ఉంటే మళ్ళీ రీఅసెస్మెంట్ చేస్తాం. అవసరం ఉన్న చోట కొన్ని మార్పులు చేర్పులు కావాలంటే కూడా యాడ్ చేసుకొని నెక్స్ట్ క్యాబినెట్లో పెట్టుకుని వాటిని క్లియర్ చేసుకోవడానికి ఇబ్బంది ఏమీ లేదని కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను. వెంకటరెడ్డి గారు కూడా మీ అందరి సమస్య, I wish you all the best. వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ham మోడల్ తెలంగాణ రాష్ట్రంలో చేసే రోడ్లు దేశానికి రోల్ మోడల్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు తీసుకునే కార్యక్రమంలో మీరంతా కూడా ఈ తెలంగాణ రైజింగ్లో భాగస్వాములు కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే state is ours, మనందరం.
Kindly stay back.
Particularly అందరికీ హ్యామ్లో మొదటిసారి జాయింట్ వెంచర్స్ కూడా ఎలో చేస్తా ఉన్నారు. సో జాయింట్ వెంచర్స్ ఎలో చేస్తూ ఉన్నారు కాబట్టి చిన్న చిన్న కాంట్రాక్టర్స్గా ఉన్నాం, ఏదో నష్టపోతాం అనే భావం లేదు. I think it's a good decision from the government side.